నమస్తే. నా చేతిలో అదిగో వంద రూపాయల నోటు ఉంది, ఇండియన్ ఫ్లాగ్ ఉంది. ఏది కావాలి నీకు?
ఇది నేనేం చేస్తాను? నాకు నాకు పని చేయదు.
దాన్ని నువ్వేం చేస్తా ఉంటావా?
నన్ను అడుక్కున్నోడికి ఎక్కడ వదిలేస్తాను, ఎక్కడ లేదు, నాకే తెలియదు.
సరే అయితే ఇదిగో వంద రూపాయలు. ఈ రెండిట్లో ఏది కావాలి నీకు? జెండానే కావాలి నీకు. సూపర్. ఈ రెండిట్లో ఏది కావాలి మీకు? జెండా కావాలి. ఇట్లా ఒకటే ఇండియా మీకు కావాలి.
మా ఇండియా మాకు కావాలి, ఇండియా కావాలి.
సూపర్. ఇండియన్ ఫ్లాగ్ ఇదిగోండి,
మా దేశంలో మాకు ఇండియన్ మాకు కావాలి. మాకు ఈ ఇండియాలో ఉండే తాత గాంధీ తాత మాకు నోటు వద్దు. ఈ డబ్బు వల్ల ఎంతమంది జీవితాలు నాశనం అయిపోయి ఎంతమంది రోడ్ల పాలు అయిపోయినారు. మా దేశం మాత్రం మేము కాపాడుకుంటే మాకు అదే చాలు.
ఇండియా బాధ్యత.
ఇండియా ఫ్లాగ్ కావాలి. సూపర్.
డబ్బు ఎంత ఇవ్వాలి ఉంటుంది రేపు బాధ్య మన మనకి ఎట్ట వస్తుంది? మనకు ఇచ్చింది హక్కు అదేంది? ఎట్టోడు కూడా సంపాదించుకుంటాం.
నా చేతిలో రెండు వందల రూపాయల నోటు ఉంది, ఈ చేతిలో ఇండియన్ ఫ్లాగ్ ఉంది. ఈ రెండిట్లో ఏది కావాలి నీకు?
భారత జెండా కావాలి.
భారతీయ జెండా. నా చేతిలో రెండు వందల రూపాయల నోటు ఉంది, ఈ చేతిలో ఇండియన్ ఫ్లాగ్ ఉంది. ఈ రెండిట్లో ఏది కావాలి మీకు? ఇండియన్ ఫ్లాగ్ కావాలి. ఈ రెండిట్లో ఏది కావాలి నీకు?
జెండా.
జెండా కావాలి. ఏం డబ్బులు ఏమే?
డబ్బులు ఉన్నాయి, ఉన్నాయి నా దగ్గర.
ఏ నీ దగ్గర ఉన్నాయి డబ్బులా? అయితే వంద రూపాయలు వద్దు, ఇండియన్ ఫ్లాగ్ కావాలి.
ఆహా.
అమ్మా నమస్తే.
నమస్తే.
ఈ చేతిలో వంద రూపాయల నోటు ఉంది, ఈ చేతిలో ఇండియన్ ఫ్లాగ్ ఉంది. వంద రూపాయల నోటు కావాలా, ఇండియన్ ఫ్లాగ్ కావాలా?
ఈ జెండా కావాలి.
జెండా కావాలి. డబ్బులు వద్దా?
వద్దు, మేము సంపాదించుకుంటున్నాం, మా బ్రతుకులు మేము బతుకుతున్నాం, మా పని మేము చేసుకుంటున్నాం.
ఎందుకమ్మా? ఇండియన్ ఫ్లాగే కావాలి. జై హింద్.
జై హింద్.
అన్న నమస్తే. ఇదిగో నా చేతిలో వంద రూపాయల నోటు ఉంది, ఇండియన్ ఫ్లాగ్ ఉంది. ఈ రెండిట్లో ఏది కావాలి మీకు?
ఫ్లాగు.
ఫ్లాగ్ కావాలి. ఇదిగో. జై హింద్. వివర్స్ చూస్తున్నారు కదా, ఈయనకేమో రెండు కాళ్ళు లేవు, డబ్బులేమో ఈయనకు అవసరం. కానీ ఇండియన్ ఫ్లాగ్ మీద ఉన్న రెస్పెక్ట్, ఇండియా మీద ఉన్న అభిమానం హ్యాట్స్ ఆఫ్ చెప్పుకోవచ్చు ఈయనకు మాత్రం. కానీ నేనైతే పర్సనల్గా డబ్బులు ఇవ్వాలనుకుంటున్నా, ఇచ్చేస్తా. అన్నా తీసుకోండి. నమస్తే అమ్మా.
నమస్తే అండి.
ఇప్పుడు ఇదిగో ఈ చేతిలో రెండు వందల రూపాయల నోటు ఉంది, ఈ చేతిలో ఇండియన్ ఫ్లాగ్ ఉంది.
ఓకే ఓకే.
డబ్బులు కావాలా, ఇండియన్ ఫ్లాగ్ కావాలా?
ఏమండి, మేము మరీ అంత దిగజారిపోలేదండి. డబ్బులు కావాలా ఫ్లాగ్ కావాలని అనడానికి. మా వృత్తిపరంగా మేము ఇలా చేసుకుంటున్నాం. మేము మరీ అంత దిగజారి బతకట్లేదు. మేము ఎప్పుడైనా ఇండియన్స్, ఇండియన్ అంటే రెస్పెక్ట్ మాకు. ఇండియా అంటే మాకు ఎప్పుడైనా ఫ్లాగే కావాలి, డబ్బులు మాకు అవసరం లేదు. I'm Indian. అదండి.
జై హింద్.
జై హింద్. Thank you.
రెండు వందల రూపాయల నోటు కావాలా, ఇండియన్ ఫ్లాగ్ కావాలా?
ఇండియన్ ఫ్లాగే కావాలి.
డబ్బులు వద్దా?
డబ్బు వద్దు, వద్దు, డబ్బులు వద్దు.
డబ్బులు తీసుకోలే, డబ్బులు వద్దు, ఇండియన్ ఫ్లాగే కావాలి.
అవును,
సరే, ఐదు ఐదు వందలు ఇస్తా, తీసుకుంటావా?
వద్దండి. మాకేమంటే దేశం కావాలి, దేశం గురించే మనం పోరాడాలి.
వెయ్యి రూపాయలు ఇస్తా, పదివేలు ఇస్తా, డబ్బులు ఏమొద్దు.
వద్దు, వద్దు, డబ్బులు వద్దు, దేశమే కావాలి. డబ్బులు ఇలా వస్తే రేపు పోతుంది. ఏమండి, ఇప్పుడు డబ్బుల గురించి కక్కుతి పడితే అయ్యేది కాదు పని.